అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. సింహరాశి వారు ఒక స్త్రీ వల్ల ఊహించినటువంటి మార్పులు ఈ రాశి వారికి జరగబోతున్నాయి. ఏంటి ఈ ఊహించినటువంటి మార్పులు అనేది తెలుసుకునే ముందు సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నా ఇక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. సింహరాశి వారు చాలా ధైర్యంగాను అలాగే ఆత్మవిశ్వాసంగాను ఉంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు అనేక రకాలుగా కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి వీరి కష్టాలు తీర్చే దేవతగా ఒక స్త్రీ ఈ రాశిలోకి రాబోతోంది. ఈ స్త్రీ వల్ల చాలా వరకు మంచి, కొంతవరకు చెడు జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మీరు చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్నట్లయితే కనుక మీ యొక్క పరిస్థితిని మెరుగవ్వడానికి ఈ స్త్రీ మీకు సహాయం చేస్తుంది. మీకు ఉద్యోగాలు లేనట్లయితే మీకు ఉద్యోగ అవకాశాలు రావడం కోసం, అలాగే వ్యాపారాలలో మీకు ధన సహాయం చేయడం కోసం ఈ స్త్రీ అనేది ఈ రాశిలోకి ప్రవేశిస్తుంది. అలాగే ఈ రాశి వల్ల జరిగేటువంటి మార్పులో ప్రధానమైనటువంటిది ఆర్థికమైనటువంటి మార్పు. ఈ మార్పు వల్ల మీకు గతంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తీరిపోతాయి. అప్పుల్లోంచి బయటకు వస్తారు. మీకు ఇష్టమైనటువంటి వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. లగ్జరీ బైకులు, కాస్ట్లీ మొబైల్స్, ఇక మీకు ఇష్టమైనటువంటి ఎన్నో వస్తువులు మీరు దక్కించుకుంటారు. అలాగే ఈ స్త్రీ వల్ల చాలా వరకు సంతోషంగా ఉంటారు. మరి ఎవరు ఈ స్త్రీ, ఎందుకు ఈ స్త్రీ వల్ల చాలా వరకు మంచి జరుగుతుంది అంటే, సింహరాశిలో ప్రేమించి విడిపోయి తమ జీవితాల్లోంచి దూరంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తమ జీవితంలోకి వస్తారు. మీ యొక్క పరిస్థితిని, మీరు పడేటువంటి ఇబ్బందుల్ని చూసి మీకు అన్ని విధాలా సహాయంగా తోడుగా ఉండి మీ పరిస్థితుల్ని బాగు చేయాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాల వల్ల మీకు ధనలాభం, అలాగే మనశ్శాంతి, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి చాలా ఆత్మతృప్తి దొరికి మీరు ఇష్టపడ్డ వాళ్ళతో సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మరి ఈ స్త్రీ వల్ల కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఏర్పడేటువంటి అవకాశం కనబడుతుంది. ఏంటి ఆ ఇబ్బందులు అంటే, మీ యొక్క ఎదుగుదలను చూసి ఈ స్త్రీ వల్ల మీకు విపరీతమైనటువంటి ధనలాభము, అలాగే అన్ని రకాల కొనుగోలు చేస్తున్నారు, చాలా అభివృద్ధి అవుతున్నారని మీ కారణానికి ముఖ్యంగా మీ ఎదుగుదలకి కారణమైనటువంటి వాళ్ళని మీ నుంచి దూరం చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఆ స్త్రీని మీ నుంచి విడగొట్టాలని ప్రయత్నాల్లో మీ కుటుంబీకులకి మీ యొక్క రహస్య జీవితం గురించి చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి, చాలా ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కుటుంబ గొడవలు అనేవి చాలా పెద్దగా మారి ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ శత్రువులు కూడా ఈ స్త్రీని మీ నుంచి దూరం చేయాలని అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి మనిషికి తమ జీవితంలో రహస్యంగా ఎవరో ఒకరు ఉంటారు. కొంతమందికి వారి వల్ల చాలా వరకు లాభం జరిగితే, మరి కొంతమందికి చాలా అన్యాయం జరుగుతుంది. ఇంకొంతమందికి చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ స్త్రీ తిరిగి రావటం వల్ల ఈ రాశివారు అద్భుతంగా సంపాదించుకొని చాలా బాగుండేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ స్త్రీ వల్ల మీకు చాలా వరకు మంచి, కొంతవరకు చెడు అనేది కనబడుతోంది. ఈ స్త్రీతో మీరు దూర ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంది. ఈ దూర ప్రయాణం వల్ల మీరు చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సింహరాశి వారికి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా వారు తమ జ్యోతిష్యపరమైనటువంటి సందేహాల కోసం ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, ప్రేమ సమస్యలు, గుప్త నిధులు తీయబడును. అనేక రకాల సమస్యలకు పరిష్కారం చూపబడును. ఆరోగ్యం బాగా లేకపోయినా, సంతానం లేకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, వివాహం జరగకపోయినా, సినీ పరిశ్రమలో పరిచయాల కోసం, ఇతర దేశాల ప్రయాణాల కోసం ఎటువంటి సమస్య అయినా ఈ గురువు గారిని సంప్రదించండి.